ఫ్రెండ్స్, రైతు బంధు పైన సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, వీరికి మాత్రం పడవు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. మిగతా అందరికీ వీడియోని షేర్. రైతు బంధుపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే పరిమితం చేసే విధంగా ప్రణాళికలు రాసిస్తున్నట్లు పలువురు అధికారులు కూడా చెప్తున్నారు. మొదటి విడతలో అనగా ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు నిబంధనలు వర్తించే విధంగా నిర్ణయం తీసుకున్నట్లు వినబడుతుంది. అధికారులు చెప్తున్నారు, కేవలం సన్న చిన్న సన్నకారు రైతులకు ఖాతాలకు వెళ్తున్నట్లు వివరించారు. పది ఎకరాల పైనున్న వారికి అనగా తొంభై నాలుగు వేల మంది మాత్రమే ఉన్నారని, ఇక సన్న కారు కావచ్చు అరవై లక్షల మంది ఉన్నట్లు లెక్కలు చెప్తున్నాయి. కాగా ఇప్పటి వరకు ఎకరాకు ఏడాదికి పదివేల రూపాయలు పంపిణీ చేసింది. గత ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వం నిధులు లేక పాత పద్ధతి ద్వారానే రైతు బంధు నిధులు విడుదల చేసింది. ప్రభుత్వం ప్రస్తుతం ఎకరాలోపు ఉన్న వారికి వరకు ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు సమాచారం. రవికుమార్ అధికారులు ఇక ఇస్తున్న వాదన ఖచ్చితంగా ఈ అంశాన్ని రేవంత్ రెడ్డి సర్కారు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నది. ఖచ్చితంగా దీనిపైన ఒక నిర్ణయానికి ఇరవై ఒకటో తేదీన అనగా ఈ అన్ని జిల్లాల్లో కలెక్టర్లకు సంబంధించిన సదస్సు ఉన్నది. ఇక మొత్తానికి రేవంత్ రెడ్డి దీనిపైన బడ్జెట్లో అయితే మొత్తానికి నెలాఖరు లోపు రైతులందరి ఖాతాల్లో రైతు బంధు నిధులు చేయడం జమ చేయడం అయితే జరుగుతుందని తెలిపారు. ఇక రైతులకు రుణమాఫీ అమలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. నీటి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సిస్టమ్ చేయడం జరిగింది. ఇక నిజామాబాద్ జిల్లాలో మొత్తానికి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రెండు ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగి ఉన్న వారికి ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు బంధు నిధులు జమ చేసి అని చెప్పి మిగతా రైతులు కూడా రేపటి నుంచి రైతులకు జబ్బులు అనగా జమ అవుతాయని దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అనమాట.